ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తవకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. మా విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. వారణాసిలో, కాశీలో మణికర్ణికా ఘట్టంలో ఎక్కువగా శవదహనాలు జరుగుతూ ఉంటాయి అని నిన్నటి రోజున మనం చెప్పుకున్నాం. ఎక్కువగా శవదహనం జరిగేటటువంటి ఘట్టాలలో మొదటిది మణికర్ణికా ఘాటు, రెండవది రాజా సత్యవాన్ హరిశ్చంద్ర ఘాటు. హరిశ్చంద్రుడు తన భార్య అయినటువంటి చంద్రమతి, కుమారుడైనటువంటి రోహితాశ్వుడితో కలిసి కాశీకి వచ్చాడు. రామాయణ కాలానికి చాలా ముందు ఇక్ష్వాకు వంశస్థుడైనటువంటి త్రిశంకుడి కొడుకు అయినటువంటి హరిశ్చంద్రుడు అయోధ్యను రాజధానిగా చేసుకుని భారతదేశాన్ని పరిపాలించాడు. ఆయన భార్య పేరు, నిజానికి ఆయన భార్య పేరు శైవ్య. ఆవిడకి తారామతి అని, చంద్రమతి అని కూడా వేరే పేర్లున్నాయి. మనందరికీ తెలిసినటువంటి పేరు చంద్రమతి. ఈ చంద్రమతికి హరిశ్చంద్రుడికి లోహితాశ్వ లేక లోహిత అనేటటువంటి ఒక కొడుకు పుట్టాడు. మనం హరిశ్చంద్రుడి యొక్క పౌరాణిక నాటకాలు చూస్తే చంద్ హరిశ్చంద్రుడు, చంద్రమతి, లోహితాస్యుడు అని మనం వింటూ ఉంటాం. హరిశ్చంద్రుడు ఎల్లప్పుడూ కూడా సత్యమే మాట్లాడుతూ ఉండేవాడు. ఆయన సత్యవాక్ పరిపాలకుడు, న్యాయంగా ధర్మంగా ప్రజలను పరిపాలించేవాడు.
అతని యొక్క పాలనలో రాజ్యం సుభిక్షంగా ఉండేది, ప్రజలు చాలా సంతోషంగా ఉండేవారు. ఒకానొక రోజున ఇంద్రుడి యొక్క సభలో ఒక ప్రస్తావన వచ్చిందిట. ఈ అనంత బ్రహ్మాండాలలో సత్యవాక్ పరిపాలకుడు ఎవరైనా ఉన్నారా? కేవలం సత్యం మాత్రమే మాట్లాడేవాళ్ళు, అసత్యం అస్సలు మాట్లాడనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అనేటటువంటి ప్రస్తావన వచ్చిందిట. అలాంటి ప్రస్తావన వస్తే వశిష్ఠుడు చెప్పాడు, భూలోకంలో హరిశ్చంద్రుడు అని ఒక రాజు ఉన్నాడండి, ఇక్ష్వాకు వంశస్థుడు, ఎనకులంలో పుట్టినటువంటి వాడు అని చెప్పాడు. చెప్తే అదే సభలో విశ్వామిత్రుడు కూడా ఉన్నాడు. విశ్వామిత్రుడికి కూడా తెలుసు వశిష్ఠుడు చెప్పింది యథార్థమే అని. కానీ అక్కడ అన్నది వశిష్ఠుడు కదా, అందుకని వశిష్ఠుడు అన్నటువంటి మాట నేను కాదు అని నేను నిరూపిస్తాను అని మనసులో అనుకుంటున్నటువంటి వాడి, అందుకని నేను చెప్తున్నాను ఇక్కడ ఈ సభలో. అందుకని ఆయన అంటాడు విశ్వామిత్రుడు, ఈ వశిష్ఠుడు ఏ హరిశ్చంద్రుడినైతే సత్యవ్రతుడు అని ప్రతిపాదించాడో అతగాడు సత్యవ్రతుడు కాదు అని నేను నిరూపిస్తాను అంటాడు. కాలాంతరంలో అనేకం జరుగుతాయి. విశ్వామిత్రుడు హరిశ్చంద్రుడి యొక్క రాజ్యం యావత్తూ దానం కింద తీసుకుని అంతకు ముందు ఎప్పుడో తాను యజ్ఞం చేస్తే దానికి కావలసినటువంటి ధనం సమకూరుస్తానన్నావు కదా, ఇప్పుడు నువ్వు నాకు అప్పుపడ్డావు, అందుకని నువ్వు నాకు ఆ ఇస్తానన్నటువంటి ఆ ధనం ఒక నెలలో తీర్చవలసింది అని ఈయనకి హరిశ్చంద్రుడి దగ్గర రాజ్యం అంతా కూడా తీసేసుకుని హరిశ్చంద్రుడికి రాజ్య బహిష్కార దండన విధిస్తాడు. ఆ అప్పుపడ్డటువంటి ధనం తీసుకురావడానికి తన శిష్యులలో ఒక అత్యంత తనకి ప్రీతిపాత్రమైనటువంటి శిష్యుడు, ఆ శిష్యుడి పేరు నక్షత్రకుడు. ఆ నక్షత్రకుడిని వీళ్లతోటి పాటుగా పంపిస్తాడు. ఒక నెల రోజుల పాటు భార్యాబిడ్డలతో దాదాపుగా నెల రోజులు ప్రయాణం చేసిన తర్వాత, ఇంకా నెల పూర్తి అవ్వదప్పటికీ హరిశ్చంద్రుడు కాశీపట్టణాన్ని చేరుకుంటాడు. మార్గమధ్యంలో నక్షత్రకుడు ఎన్నో రకాలుగా హరిశ్చంద్రుడితోటి అబద్ధం చెప్పించాలి, అబద్ధం ఆడించాలి అని ప్రయత్నిస్తాడు. ఎందుకంటే పంపించేటప్పుడే విశ్వామిత్రుడు చెప్తాడు, నక్షత్రక, మనకి కావలసినటువంటిది ఈతని దగ్గర నుంచి ఆ అప్పు పడ్డటువంటి ధనం కాదయ్యా, ఇతగాడు ఏదో ఒక రకంగా అబద్ధం ఆడాలి, ఈయన సత్యవాది కాడు అని మనం నిరూపించడం ప్రధానమని చెప్తాడు.
నక్షత్రకుడు కూడా గురువుగారు చెప్పినటువంటి మాట ప్రకారం ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు హరిశ్చంద్రుడితో అంటే అబద్ధం ఆడించడానికి. అసలు హరిశ్చంద్ర, నువ్వు మా గురువుగారికి అప్పెక్కడ పడ్డావు, దానికి ఏమన్నా పత్రాలు సాక్ష్యాలు ఉన్నాయా? నేను నీకు అప్పెప్పుడు పడ్డానయ్యా, నేను నీకేం అప్పు తీర్చక్కర్లేదు, అసలు నేను నీకు ధనం ఇవ్వక్కర్లేదు, ఏమన్నా ఉంటే పత్రాలు సాక్ష్యాలు చూపించమని అడుగు అంటాడు. కానీ హరిశ్చంద్రుడు లేదు లేదు లేదు, నేను గురువుగారికి మాటిచ్చాను ఒకానొక సందర్భంలో, కాబట్టి నేను ఎటువంటి అబద్ధం ఆడను అంటాడు. ఈ రకంగా ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. కానీ ఆ ప్రయత్నాలలో విఫలమైపోతాడు నక్షత్రకుడు. అలా వాళ్ళు వారణాసి చేరుకుంటారు. వారణాసి చేరుకున్న తర్వాత విశ్వేశ్వరుని దర్శించుకుని హరిశ్చంద్రుడు తను పడినటువంటి కష్టమంతా మర్చిపోతాడు ఒక్కసారి. దేవి, కష్టముల మాట ఎలా ఉన్నా సరే పరమ పవిత్రమైనటువంటి వారణాసి క్షేత్రాన్ని చేరుకున్నాము అని ఆ వారణాసిని వర్ణించినటువంటి పద్యం మనం గతంలో చెప్పుకున్నాం, భక్తయోగ పదన్యాసి వారణాసి అని. ఇంకా ఇప్పుడు మనం నెల రోజుల్లో అప్పు తీర్చాలి కదా, నెల దగ్గరికి వచ్చేస్తోంది, ఎలా? తనక రాజ్యం లేదు, కానీ తాను క్షత్రియుడు, క్షత్రియుడైనా సరే రాజ్యం లేనందువల్ల అప్పు తీర్చలేడు. తను జన్మతః క్షత్రియుడు కాబట్టి తనకి అనేకమైనటువంటి మంత్రాలు అవి వచ్చినప్పటికీ కూడా తను బ్రాహ్మణ వృత్తి స్వీకరించకూడదు ధర్మంగా. అందుకని బ్రాహ్మణ వృత్తితో సంపాదించి అప్పు తీర్చడానికి కుదరదు. వ్యాపారం చేసి సంపాదిద్దామంటే చేతిలో చిల్లి గవ్వలేదు. పోనీ వ్యవసాయం చేసి సంపాదిద్దామంటే సూది మోపినంత భూమి లేదు ఆయనకి. అయినా ఇవన్నీ చేసి నేను ఎప్పటికి సంపాదిస్తాను, ఎప్పటికి అప్పు తీరుస్తాను, నా దగ్గర ఆస్తి ఏమీ లేదే అని బాధపడుతున్నటువంటి భర్తను చూసి చంద్రమతీదేవి అంటుంది, ఏమండి ఆస్తి లేదంటారేమిటండి? భార్యకు భర్త ఆస్తి, భర్తకు భార్య ఆస్తి, కాబట్టి నేను మీ ఆస్తినండి, నన్ను అమ్మి ఆ అప్పు తీర్చేయండి అంటుంది. అంటే చాలా బాధతో తప్పనిసరి పరిస్థితుల్లో హరిశ్చంద్రుడు కాశీ పురవీధుల్లో భార్య యొక్క గుణగణాలు వర్ణించేటటువంటి అత్యద్భుతమైనటువంటి ఒక పద్యం డాక్టర్ బరిజేపల్లి లక్ష్మీకాంతం గారు రాస్తారు. అయ్యలారా, ఓ వారణాసి పౌరులారా, నేను హరిశ్చంద్రుడను. ఈ యమ నా భార్య చంద్రమతి. ఈమె గుణగణంబులు ఎట్టివనినా జవదాటి ఎరుగదీ యువతీలలామంబు పతిమాట రతనాల పైడి మూట.
ఆ అడుగు తప్పి ఎరుగదు అత్తమామల ఆజ్ఞకు అసమాన భక్తి దివ్యానురక్తి అణుమాత్రమైన అణుమాత్రమైన బొంకను మాట ఎరుగది కలుష విహీన నవ్వులకునైనా కోపం బెరుంగదు కోపం బెరుంగదు ఓ కోపం బెరుంగది గుణ వితాన నితాంత ఒరులెంత తన తూరుచున్న సుంత సొంత కోపం బెరుంగదు ఈలతాంగి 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 ఈ ఈ ఈలతాంగి సమస్త భూపాలమకుట భవ్యమణికాంతి శబలిత పాదుడైన సార్వభౌముని సార్వభౌముని శ్రీ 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 హరిశ్చంద్రు భార్య దాసిగా దాసిగా ఈమెను కొనరయ్య ఓ వారణాసి పౌరులారా అయ్యలారా అని ఎంతో దీనంగా ఆ కాశీ వారణాసి పౌరులను అడుగుతూ నా భార్యను కొనుక్కుని నాకు ధన సహాయం చెయ్యండి అనేటటువంటి ఈ ఘట్టం దగ్గర హరిశ్చంద్రుడు అంటున్నాడు అనే ఈ ఘట్టం దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహాశైలారా. రేపటి కథాభాగం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.